అభివృద్ధి ఇదేనా అని ప్రశ్నించిన అనంతపురం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్. అనంతపురం నలభై రెండవ డివిజన్ ఆరో రోజులో నగర ప్రజలు దగ్గుపాటి ప్రసాద్కు హారతులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం తెలుగుదేశం కూటమి అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ ప్రజలతో మమేకమై ఇంటింటికి తిరిగి తన కాన్వాయ్ నిర్వహించారు. ఈ సందర్భంగా దగ్గుపాటి ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ అనంతపురం సిటీని మరొక స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతానని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు వేయిస్తానని తెలిపారు. అనంతపురంలో టీడీపీ జెండా ఎగురవేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అంబికా లక్ష్మీనారాయణ, జనసేన వీర మహిళ పెండుల శ్రీలత, జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు, నగర ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా జెండాలు తీయండి అన్న. ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అభ్యర్థులు భాగంగా నలభై రెండవ డివిజన్ ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడికి ఆహ్వానించిన నలభై రెండవ డివిజన్ సో సోదరి సంగా తేజస్విని గారికి, అలాగే ఇక్కడికి ఇక్కడికి వచ్చిన ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, జనసేన కుటుంబ సభ్యులకు, బీజేపీ కుటుంబ సభ్యులకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఇంత ఘన స్వాగతం పలికిన నలభై రెండవ డివిజన్ ప్రతి కార్యకర్తకి శిరస్సు వంచి నమస్కరిస్తూ, నలభై రెండవ డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయని చెప్పి సమస్య తెలియజేయడం జరుగుతూ ఉంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ఉండే సమస్యలు సాల్వ్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా స్ట్రీట్ లైట్స్ అసలు వెలగట్లేదన్నా, అలాగే డ్రైనేజ్ క్లీన్ చేయట్లేదు, రోడ్ల మీద వారుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. గత ఐదేళ్ల కాలంలో ఒక్క డెవలప్మెంట్ కానీ ఇక్కడ జరగలేదు. ఎమ్మెల్యే ఎప్పుడు కనీసం పర్యటించిన దాఖలాలు లేవని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. ఈ వార్డులో ఉండే సమస్యలు తెలుసుకొని ఖచ్చితంగా పరిష్కరిస్తానని చెప్పేసి సోదరికి మాటిస్తున్నాను. అలాగే మద్యం మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మద్యపాన నిషేధం చేయకపోగా దాంతో రెవెన్యూ పెంచుకొని ఈరోజు మామూలుగా అన్ని వ్యవస్థలు డిజిటలైజేషన్ చేశారు. కానీ మద్యపానం అమ్మకాలు మాత్రం క్యాష్ ఉంటానే, క్యాష్ డబ్బులు ఇస్తానే మద్యం అమ్ముతున్నారు. ఆ డబ్బులు మొత్తం తీసుకొని వాళ్ళ ఖాతాల్లోకి వేసుకుంటున్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.